హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భార్యను ఎప్పుడు ఏడిపించే భర్త. విజయవాడ సమీపంలోని ఒక చిన్న గ్రామం. రమ్య పల్లెటూరి గాలివాసనతో పెరిగి పేద కుటుంబంలో సంతోషకరమైన జీవితం గడుపుతూ తన చక్కని ఆలోచన శక్తి అందరినీ ఆకట్టుకుంది. రమ్యకు పాఠశాల నుంచి కలిగి ఉన్న కల ఒక మంచి ఉద్యోగం సాధించడం. ఆ కల నెరవేరింది. ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం సంపాదించిన ఆమె కుటుంబానికి అండగా నిలిచింది. మరోవైపు రాఘవ్ ఒక ధనవంతమైన కుటుంబంలో పుట్టి నెమ్మదిగా వ్యాపార సామ్రాజ్యాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉంటాడు. కానీ అది అభివృద్ధి చేసే సామ్రాజ్యాన్ని చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాడు. అవి చిన్నగా పెరిగి పెరిగి పెద్దగా అవుతాయి. కానీ వాళ్ళ నాన్న ఒక మాట చెప్పాడు, మంచిగా మనం మనస్ఫూర్తితో ఆలోచన పెట్టాలి అని అంటాడు. అప్పటి నుంచి సామ్రాజ్యాన్ని విస్తరించడానికి తన తండ్రితో కలిసి పనిచేసే యువకుడు. అతని ఆర్థిక స్థితి బాగుండటంతో పాటు అతని కఠినమైన వ్యక్తిత్వం వల్ల అతనికి మంచి పేరు లేకపోయినా కుటుంబం అతనిని పెళ్లి చూపులు చూడడానికి ఒప్పించింది. రాఘవ్ నాకు ఏ పెళ్లి చూపులు వద్దు, నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని అంటాడు. కానీ రాఘవ్ని ఒప్పించడానికి వాళ్ళమ్మ నానా ప్రయత్నాలు చేస్తుంది. అయినా ఒప్పుకోనపోయేసరికి నేను చచ్చిపోతా అని బెదిరిస్తుంది. అప్పుడు రాఘవ్ ఏం చెయ్యలేక అమ్మ మాటకు కట్టుబడి పెళ్లి చూపులకు ఒప్పుకుంటాడు. రమ్యకు రాఘవ్ని చూపించినప్పుడు అతని చక్కని రూపం, గంభీరత, ధనవంతమైన కుటుంబం రమ్య కుటుంబాన్ని ఆకట్టుకుంది. అయితే రాఘవ్కి తన స్వభావాన్ని దాచడం వచ్చు. పెళ్లి జరగకపోయినా రమ్య అతని అసలు రూపాన్ని గమనించింది. పెళ్లి తర్వాత మొదటి కొన్ని నెలలు నడిచిన సంతోషకరమైన జీవితం రాఘవ ప్రవర్తనతో రమ్యకి జీవితమే మారిపోయింది. వింత వింతగా మారుతూ ఉంటాడు. నరకం లాంటిది అయ్యింది రమ్యకు. తన అసలు రూపం, ప్రవర్తన, బిహేవియర్ అన్నీ చిన్న చిన్నగా బయట పెట్టాడు. కానీ రమ్యకు మాత్రం ఎలాంటి అనుమానం రాకుండా చిన్న చిన్నగా ప్రవర్తన అనేది చేసిండు.
రాఘవ్ రమ్య చిన్ననాటి ఫ్రెండ్స్కు ఫోన్లు చేస్తూ ఉన్నాడు. అప్పటినుంచే రాఘవ్కి అనుమానం మొదలయ్యింది. రమ్య తన చిన్ననాటి స్నేహితురాలితో ఫోన్లో మాట్లాడుతుండగా రాఘవ్ వెంటనే గదిలోకి వచ్చి ఇంకెవరితో ఇలాగే ఫోన్లో మాట్లాడతావ్ అంటూ వాదనకు దిగాడు. నాకు తెలియకుండా ఇలా ఎంతమందితో ఫోన్ మాట్లాడావ్ అని అంటుండు. అని చెప్పు అని నిలదీశాడు. నువ్వు చెప్తావా లేదా అని రమ్యని నానా హింసలు పెట్టేవాడు. కానీ రమ్య చాలా అమాయకమైన మనిషి. నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు అని చెప్పినా రాఘవ్ నమ్మటం లేదు. కానీ గట్లనే గదిలో ఏడ్చుకుంటూ కూర్చుంది రమ్య. అతను చిన్న చిన్నగా ఆర్డర్లు వేయడం మొదలుపెట్టాడు. రాఘవ్ రమ్యకు ప్రతి చిన్న పనిలో ఆదేశాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. నువ్వు నా మాట వినకుండా ఏం చేస్తావ్ అంటూ ఆమె స్వతంత్రను నిరోధించాడు. పెళ్లి తర్వాత మొదటి గొడవ స్టార్ట్ అయింది రమ్య ఉద్యోగం గురించి. రమ్య కుటుంబ అవసరాలను తీర్చేందుకు పని చేయాలనుకుంది. కానీ రాఘవ్ దానికి ఒప్పుకోవటం లేదు. నువ్వు నీ కుటుంబం కోసం పని చేయాల్సిన అవసరం లేదు. ఎవరి కోసం సంపాదించాల్సిన అవసరం లేదు అని నిలదీశాడు. నీ పని మాని ఇంట్లోనే ఉండు. నా సంపాదన మీ అందరికీ చాలు అని చెప్పాడు. నీ సంపాదనతో బతకాల్సిన అవసరం నాకు లేదు. నీ సంపాదించి ఎవరికి పెట్టాలి అని, ఆఫీస్కి వెళ్ళి ఎవరితో మాట్లాడాలి అని విరుద్ధంగా మాట్లాడతాడు. ఒకరోజు రమ్య తన తల్లికి వైద్య చికిత్స కోసం కొంత డబ్బు పంపించమని రాఘవ్ను అడిగింది. అయితే అతను దీనిపై నెపం వేసిండు. నేను ఎందుకు డబ్బులు పంపించాలి? నీకు నాకు సంబంధం ఏమిటి అని గట్టిగా మాట్లాడాడు. అప్పుడు రమ్య చాలా బాధపడింది. నీ కుటుంబాన్ని మన డబ్బుతో పోషించాల్సిన బాధ్యత నాది కాదు అంటూ ఆ డబ్బును తిరస్కరించాడు. కానీ రమ్య ఎవరికి ఏం చెప్పుకోలేక చాలా బాధపడింది. ఫోన్లో వాళ్ళ అమ్మతో చెబుతూ బాధపడకుండా ఏం చేయాలో అర్థం కాకుండా ఒంట్లో బాగుందా, ఏం చేస్తున్నావు అనేదే మాట్లాడుతూ ఉంటుంది. రాఘవ్ ప్రతిరోజు రమ్య ఫోన్ తనిఖీ చేస్తూ ఎవరెవరితో మాట్లాడుతున్నావో నేను తెలుసుకోవాలి అని చెప్పేవాడు. రికార్డులను చేయటం, ప్రతి ఫోన్ని ఎత్తి మాట్లాడటం, స్పీకర్లు పెట్టడం అట్లాంటివి చేస్తూ ఉంటూ ఉంటాడు. కానీ రమ్యకు ప్రతిరోజు ఒక నరకంగా మారుతూ ఉంటుంది. స్నేహితులతో భయంకరమైన దూరం ఏర్పడింది.
ఒకరోజు రమ్య తన స్నేహితురాలు సీతతో కాఫీకి వెళ్ళింది. ఇది తెలిసిన రాఘవ్ ఆ సాయంత్రం ఇంటికి వచ్చినాక రమ్యను నిలదీశాడు. నువ్వు నాకు చెప్పకుండా నువ్వు కాఫీ షాపుకి ఎందుకు వెళ్ళావు? ఇది నా ఇంటికి గౌరవం కాదు అని నిలదీశాడు. ఇలా నాకు చెప్పకుండా వెళితే అర్థం ఏమిటి? నీకు ఇలా దాచాల్సిన అవసరం ఏమిటి? ఇట్లా చాలా ఉన్నాయా? అని ఆ విషయం ఉందన్నమాట. ఏంటిది ఆ విషయం అంటూ గొడవ పెద్దది చేశారు. చాలా విషయాలతో మాట్లాడుకుంటూ ఇంకా ఇంకా గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు. రమ్య నా ఫ్రెండ్స్ ముందే నా పరువు పోయింది. నాకు ఇలాంటి వాడు నాకు పెళ్లి చేసుకునే అవకాశం వచ్చింది. నేను ఏం చేయాలో నాకే అర్థం కావటం లేదు అని ఏడుస్తూ వెళ్ళిపోయింది. రోజు రోజుకు రమ్య నెమ్మదిగా తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయింది. ఆమె తన భర్త కోసం కష్టపడిన ప్రతి చిన్న విషయానికి తప్పు ఆమెదేనని రాఘవ్ నిర్ధారించేవాడు. ఏ పని చేసినా కాఫీ మంచిగా ఉన్నా లేకపోయినా బాలేదని రమ్య ముఖం మీద కొట్టేవాడు. వారి పిల్లలు ఈ గొడవలను చూసి చాలా భయపడ్డారు. చిన్నవాడు తండ్రి మాట్లాడితే వణుకుతూ సమాధానం చెప్తూ ఉంటాడు. చివరికి పిల్లల్ని కూడా భయపెట్టే రోజు తెచ్చుకున్నాడు. మాట్లాడినా చేసినా నవ్వుతూ ఏది తెచ్చినా గానీ భయంతో వణికిపోతూ ఉంటారు. ఒకరోజు రమ్య తన తల్లిదండ్రులతో కాల్ మాట్లాడుతుండగా రాఘవ్ ఆ మాటలు విని వింటూ ఉంటాడు. ఇది నా గురించి ఏందో చెప్తుంది, దీనికి తెలియకుండా వెనక నుంచి వినాలి అని అనుకుంటాడు. ఇవన్నీ నీ కుట్రల కోసం తల్లిని ఉపయోగించడం కదా అంటూ మౌనంగా అరిచాడు. దీనికి నేను సరిగ్గా బుద్ధి చెప్పాలి అంటూ ఉంటాడు. ఈ మాటలు రమ్య సహనానికి చివరి గడువుగా మారిపోతూ ఉంటాయి. రాఘవ్ని ఎట్లాగైనా సరే మార్చుకోవాలి. తనలో ఉన్న మంచితనం బయటికి తీయాలి. అనుమానం మొత్తం పోగొట్టుకోవాలి అని అంటూ ఉంటాడు. రమ్య తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకుంది. తల్లిదండ్రుల సహాయం తీసుకొని తను చేసిన తప్పులన్నీ రాఘవ్కి తెలిసేలా చెయ్యాలని అనుకుంటుంది. అప్పుడు ఒక న్యాయ సలహాదారుని సంప్రదించింది. తన మొగుడు గురించి అన్నీ చెబుతూ ఉంటుంది. రమ్య కుటుంబ పెద్దల సమక్షంలో రాఘవ్ను తన బాధను చెప్పింది. కానీ రాఘవ్ ఎలాంటి బాధను అంగీకరించలేదు. నీ కూతురు తప్పు చేసింది అంటూ ఉంటాడు. అప్పుడు రమ్య ఏడ్చుకుంటూ నాకు చావే గతి అని అనుకుంటుంది. కానీ నా గౌరవాన్ని, వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ దెబ్బతీయలేవు. ప్రేమ అనే పేరుతో అవమానం నాకు ఇష్టం లేదు అని ధైర్యంగా చెప్పింది. కానీ కుటుంబ సభ్యులతో రాఘవ్ ఇట్లా మాట్లాడేసరికి తనకి ఆత్మవిశ్వాసం చాలా కోల్పోతూ ఉన్నది. ఆ మాటలు రాఘవ్ను కదిలించాయి. అతను తన తప్పును గ్రహించి రమ్యను గౌరవించేందుకు అడిగాడు. నా తప్పును మన్నించు, నేను ఇలాంటి తప్పులను ఇంకెప్పుడు చెయ్యను, ప్లీజ్ రమ్య ప్లీజ్ అని అందరి ముందు అడిగాడు. తన ధైర్యం, సమర్థతతో రమ్య తన జీవితాన్ని మార్చుకోగలిగింది. రాఘవ్ను ఒక మంచి మనిషిగా మార్చుకొని అందరికీ చూపించింది. తన జీవితాన్ని ఒక అందమైన భవిష్యత్తుగా మార్చుకొని సంతోషకరమైన జీవితం గడపడం ప్రారంభించాడు. ఈ కథ సహనంతో దాటివేయాలని అడ్డంకులన్నీ ఓపికతో, నిరాశతో కాకుండా ఆశతో, ధైర్యంతో ఎలాగైనా సరే ఎదుర్కోవాలి అనే విశ్వాసం మరియు ధైర్యం, గౌరవం మన జీవితాలను ఎలా మార్చగలో చూపించగలిగే తెలుపుతుంది. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.